ఈ పులుసు అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి తింటే ఎంత బావుంటుందో అసలు. తింటూనే ఉంటాము. ఎంత టేస్టీగా ఉంటుంది. సైడ్‌కి కొంచెం ముద్దపప్పు చేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందో. Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా మసాలా వడల పులుసు ఎలా చేసుకోవాలన్నది వివరంగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్డ్‌గా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోతే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది సుమారుగా యాభై గ్రాములు ఉంటుంది. ఇందులో కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టామంటే ఒక పది నిమిషాలు మంచిగా నానిపోతూ ఉంటుందన్నమాట. ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిరకాయలని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలన్నమాట. ఈ పులుసుకి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాలి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు ఒక రెండు స్పూన్లు ఆవాలు అండ్ మినపప్పు వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు మూడు ఎండుమిర్చిని రెండుగా తుంచేసి వేయించుకుంటున్నాను. సో ఈ పప్పులన్నీ మంచిగా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోండి. కొంచెం ఒక చిటికెడు అంటే రెండు మూడు సార్లు స్ప్రింకిల్ చేయండి. ఇంగువ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో చిలుకలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా అలాగా వేగిన తర్వాత క్యూబ్స్గా కట్ చేసుకుని అంటే కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఒక మూడు పెద్ద సైజ్ అయితే వేసుకోండి. పులుసుకి కొంచెం చిక్కదనం రావాలంటే ఉల్లిపాయలతోనే వస్తది. కొద్దిగా ఉప్పు వేసేసి ఒక హాఫ్ స్పూను కలిపి మూత పెట్టి సన్నసగ మీద మగ్గ పెడితే ఈ విధంగా వేగుతుందన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతుంటూ ప్రతి ఒక్క నిమిషానికి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే కలర్ చేంజ్ అవ్వాలి ఉల్లిపాయలు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. పులుసుకి మంచి టేస్ట్ వస్తది. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఈ మధ్యలోనే ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. సో ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉప్పుని కొంచెం చూసుకొని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసాను, స్పూన్ ఉన్నర. సో ఈ విధంగా కలిపేసుకొని మూత పెడితే మంచిగా ఉప్పు వేసాం కాబట్టి టమాటాలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఒకసారి మూత తీసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ని బట్టి రెండు స్పూన్లు కానీ రెండున్నర స్పూన్లు కానీ వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను అనమాట. ఈ స్పైసెస్ ఇలా వేసి చేయటం వల్ల సేమ్ మెథడ్లో మీరు చేసే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు చాలా రకాలుగా చేసుకోవచ్చు. అన్నిటికీ ఇదే ప్రాసెస్. కాకపోతే వెజిటేబుల్స్ ఉడకపెట్టే దాన్ని బట్టి మనకి ప్రాసెస్ మారుతూ ఉంటుంది. ప్లెయిన్గా కూడా ఈ పులుసు చేసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండుని పులుసు రసం తీసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ లీటర్ ఉంటుందన్నమాట. ఈ రసం పోసుకున్నాక పులుపుని ఎక్కువ తక్కువ చూసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసాను. సో పులుపు వాడేదాన్ని బట్టి ఉంటుంది. మనకి పులుపు ఎక్కువ ఉందంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోండి. మూత పెట్టి మరిగించాలన్నమాట. బాగా తెగ తెగ మరుగుతున్నప్పుడు ఒకసారి పులుపుని ఆహ్, కారాన్ని అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి టేస్ట్‌ని. ఉ- ఉప్పు గాని, కారం గాని ఎక్కువ తక్కువైతే మనం అడ్జస్ట్ చేసి ఈ టైంలో వేసుకోవాలి. పులుసు బాగా మరిగి కొంతవరకు తగ్గాలన్నమాట. అంటే కాస్త చిక్కపడాలి. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్‌లో ఈ విధంగా మరిగించుకోండి. కొంచెం దగ్గర పడిన తర్వాత మన దగ్గర ఉన్న ఈ శనగపప్పు వడలు, మసాలా వడలంటారు కదా! వీటిని ఈ విధంగా వేసేసుకోవాలి. మసాలా వడలేసుకున్న తర్వాత ఎక్కువ కలపకూడదు. కలపకుండా జస్ట్ ఆ విధంగా మరగపెట్టాలి. ఒక రెండు నిమిషాలైనా ఉడకాలన్నమాట ఈ పులుసులో. జస్ట్ అలా ఫ్లోట్ అవుతూ ఉంటాయి. కొద్దిగా ఉడికిన తర్వాత ఆహ్, మనం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయండి. సో, ఫైనల్‌గా ఈ మసాలా వడల పులుసు అనేది రెడీ అయిపోయింది. టేస్టీగా, హెల్తీగా ఉంటుంది ఇలాంటి ఫుడ్స్ తింటే. మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఒక ఈ ఒక్క రెసిపీతోనే మనం ఫుల్ రైస్ లాగించేయొచ్చనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.